మిత్రులారా నమస్తే. మూడు రోజుల క్రితం అమరావతి రైతుల JAC గుంటూరులో సమావేశమై తమ ఆవేదనని, అసహనాన్ని మరొకసారి మీడియా ముఖంగా వ్యక్తం చేసిన తర్వాత దాని మీద పెద్ద ఎత్తున మీడియాలో నిరసనలు, చర్చలు రావడంతో గత రెండు రోజులుగా ప్రభుత్వము, మంత్రి గారు వాళ్ళ యొక్క డిమాండ్స్ అన్నింటిని మేము చూస్తూనే ఉన్నాము, త్వరలో అన్ని పరిష్కారం అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇది అట్లా ఉంచితే ఆ రైతులు లేవనెత్తినటువంటి వాళ్ళ డిమాండ్స్ తో పాటు అధికారుల వైఖరి పట్ల వాళ్ళు ఎంత మనోవేదన చెందినారనేది ఆ రోజు ఆ సమావేశంలో వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే చులకనగా చూస్తున్నారు అధికారులు మమ్మల్ని అనేది ఒక ప్రధానమైనటువంటి ఆవేదన. ఆ చులకన భావంతో పాటు వీళ్ళ పట్ల వాళ్ళు చేసినటువంటి కొన్ని రిమార్క్స్, అందులో ఒకటి మా నెల సంపాదన అంత లేదు, మీ సంవత్సరం ఆదాయం అంతా కూడా మీరేంది మాకు చెప్పేదన్న ధోరణి రిమార్క్స్ కూడా CRDA అధికారులు చేసినారు అని చెప్పేసి. ఇది మనం ఒకసారి గమనిస్తే ఏ ప్రభుత్వ ఆఫీస్కి వెళ్ళినా రాష్ట్రంలో అధికారుల యొక్క ధోరణి రైతుల పట్ల ఇంతకంటే భిన్నంగా లేదు. అంటే దీన్ని సమర్థించడం కాదు నేను, విపరీతంగా అవినీతి పెరిగిపోవడం వల్ల, ప్రభుత్వ యంత్రాంగంలో అవినీతి వ్యతిరేక శాఖలు పనిచేయకపోవడం వల్ల వాళ్ళు ఎంత అవినీతికి పాల్పడినా సామాన్య ప్రజల పట్ల, రైతుల పట్ల వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించినా తమకేమీ కాదు అనేటువంటి ధీమా అవినీతి అధికారుల్లో, ప్రభుత్వ అధికారుల్లో ఎక్కువైపోయింది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అదే వైఖరి ఇప్పుడు అమరావతి రైతుల పట్ల కూడా CRDAలో వాళ్ళకి ఎదురైంది. ఇది నిమిషం పక్కన పెడదాం. ఇప్పుడు ఈ సందర్భంగా వచ్చినటువంటి కొన్ని ఒపీనియన్స్ ఏంటంటే, ఫైనల్ గా అమరావతిలో రైతులు తాము మోసపోయామని భావిస్తున్నారా అని మనం ఒకసారి ఎవరినైనా ప్రైవేట్గా అడిగితే చాలా మంది తాము మోసపోయినాము అనే ఒక భావన వ్యక్తం చేయడం అనేది మనకు కనిపిస్తుంది. ఇందులో చిన్న రైతులు, ముఖ్యంగా రెండు మూడు ఎకరాల కంటే తక్కువ భూమి ఉండి ఇచ్చిన రైతుల్లో ఈ భావన ఎక్కువగా కనిపిస్తుంది. ఒకసారి మనం ఈ ల్యాండ్ హోల్డింగ్స్ you know ఎన్నెన్ని ఎకరాల్లో ఎన్ని హోల్డింగ్స్ ఉన్నాయి, ఎంత శాతం ఎక్కువ మంది ఈ చిన్న సన్నకారు రైతులు భూములు ఇచ్చినారు అనేది మనం చూద్దాం ఒకసారి. ఇక్కడ ఎంతెంత భూమి, ఎన్ని హోల్డింగ్స్, ఎన్ని కమతాల్లో ఇచ్చినారు, వాటి శాతం అంతా అని చూసినప్పుడు ఇది రాజధాని ప్రాంతంలో ఒక దశలో దొరికినటువంటి డేటా, దాదాపు ఇదే అఫీషియల్ గా దొరికేది కూడా. ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న కమతాలు పదకొండు వందల ఇరవై మూడు, ఐదు శాతం టోటల్లో చూసినప్పుడు నాలుగు నుంచి ఐదు ఎకరాలు వరకు ఇన్ని, మూడు నుంచి నాలుగు ఎకరాలు ఇన్ని, రెండు నుంచి మూడు ఎకరాలు మధ్య ఇన్ని, ఒకటి నుంచి రెండు ఎకరాలు, అర ఎకరం నుంచి ఒక ఎకరా, అర ఎకరా కంటే తక్కువ, ఇది ఈ శాతం. దీన్ని మనం ఒకసారి గమనిస్తే మూడు ఎకరాల కంటే తక్కువ ఉన్నటువంటి శాతం రాను రాను ఎక్కువ అవుతుంది అన్నమాట. సో టోటల్గా దీన్ని ఒకసారి గమనిస్తే మూడు ఎకరాల కంటే తక్కువ ఉన్నటువంటి కమతాల శాతం, అంటే రైతుల శాతం అటు ఇటుగా అనుకుంటే ఎనభై నాలుగు పాయింట్ మూడు శాతం మార్జినల్ అండ్ స్మాల్ ఫార్మర్స్, అంటే చిన్న సన్నకారు రైతులు అంటారు. వీళ్ళ శాతం ఎనభై నాలుగు పాయింట్ మూడు టోటల్ భూములు ఇచ్చిన వాళ్ళ శాతంలో. కానీ తక్కువ మంది ఇచ్చినటువంటి వాళ్ళైనా వాళ్ళ చేతిలో భూమి ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు పెద్ద రైతులు, పలుకుబడి కలిగిన రైతులు. కానీ ఎక్కువ నష్టపోయింది ఈరోజు ఆర్థికంగా చాలా చితికిపోయింది ఈ చిన్న రైతులు అన్నమాట. అటు అమ్ముకోలేక, కౌలు చాలక, అమ్ముకోనుంటే తర్వాత నెక్స్ట్ మరొకటి ఏమి ఆధారం లేక ఈ కేటగిరీ రైతులు ఇక్కడ ఎక్కువ నష్టపోయిన వాళ్ళు, ఈరోజు తీవ్రమైనటువంటి ఆర్థికంగా మానసికంగా ఆవేదన చెందుతున్న వాళ్ళు. చూశారు కదా, అంటే ఎనభై నాలుగు పాయింట్ మూడు శాతం ఆ భూములు మూడు ఎకరాల కంటే తక్కువ విస్తీర్ణం కలిగినటివి. అంటే ఎక్కువ మంది ఇచ్చినటువంటి భూములు, వాళ్ళ భూమి తక్కువ ఉండొచ్చు కానీ వాళ్ళ సంఖ్య ఎక్కువ, వీళ్ళు ఎక్కువ నష్టపోయిన వాళ్ళు. పెద్ద రైతు కొన్నిసార్లు నష్టపోయినా కొంత భూమి అమ్ముకుంటే కోట్లు డబ్బులు వచ్చినాయి, కొంత పెట్టుకోగలిగినటువంటి కెపాసిటీ ఉంటుంది. కానీ వీళ్ళకి పూలింగ్ లో ఒకసారి ఇచ్చేసిన తర్వాత ఆ కౌలు తప్ప మరొక ఆధారం ఉండదు. ఎందుకంటే భూమి వెళ్ళిపోయింది. దాంట్లోంచి కొంచెం అమ్ముకొని ఉన్నా కానీ ఏదో ఒక అర ఎకరా అమ్ముకున్నా కొంచెం డబ్బు వచ్చి ఇంట్లో పిల్లల చదువులు, పెళ్లిళ్ళు ఇట్లాంటివి చూసుకున్నా ఇప్పటికే పదకొండున్నర సంవత్సరం గడిచిపోయింది కాబట్టి ఆ కొద్దిపాటి అమ్ముకున్నటువంటి మొత్తం కూడా చేతిలో నిలవదు. కౌలు అంటే మూడు ఎకరాలు ఇచ్చిన రైతు కూడా కౌలు వచ్చేది ఒకటిన్నర లక్ష జరీబ్ భూములు అయితే. ఒకటిన్నర లక్షతో సంవత్సరం అంతా ఒక కుటుంబం ఎట్లా గడుస్తుంది, ఇంట్లో పిల్లల చదువులు ఇట్లాంటివి ఇతర అవసరాలు ఉన్నప్పుడు. సో ఈ రైతులు సంఖ్య పెద్దది, నష్టపోయిన వాళ్ళు ఎక్కువ. వీళ్ళకి ఈరోజు భావం కలుగుతా ఉంది, ఎటు కాకుండా పోయినాము మనం, ఈ ప్రాజెక్టులు ఏదో వస్తుందని నమ్మి కొంతమంది ఇష్టంగా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది బలవంతంగా కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇవ్వక తప్పని పరిస్థితి ఆ రోజు అమరావతిలో ఉండింది. వీళ్ళల్లో చాలా తీవ్రమైనటువంటి ఆవేదన, అసహనం మనం గమనించవచ్చు. మరి ప్రభుత్వం వీళ్లకు ఏమి సహాయం చేయాలి? ఇప్పుడు ఈ పద్నాలుగు డిమాండ్లు పరీక్షిస్తే కూడా ఈ చిన్న వాళ్ళకి జరిగే మేలు పెద్దగా ఉండదు. ఎందుకంటే వాళ్ళకి ఆ దొరికిన ప్లాట్ తప్ప ఇంకేం ఉండదు. ఆ ఒక ఒక ఎకరా ఇచ్చిన రైతుకు ఒక ప్లాట్ ఉంటుంది. ఇప్పటికే పదకొండు సంవత్సరాలు గడిచిపోయింది. సో ఆ ప్లాట్ ని అమ్ముకున్నా, దాంట్లో ఏమన్నా కట్టుకున్నా ఒక కుటుంబం ఎన్ని తరాలు బతకగలుగుతుంది? సో ఒక పచ్చని వ్యవసాయ ప్రాంతాన్ని, రైతులు ఎంతో ఆత్మగౌరవంతో బతుకుతున్నటువంటి ప్రాంతాన్ని, రైతులకు భూమి విలువలు విపరీతంగా పెరుగుతాయనేటువంటి ఆశ చూపించి, సైబరాబాద్ లాగా ఇక్కడ డెవలప్మెంట్ అనేటువంటి ఒక ఆశ, నమ్మకం కల్పించి, ఆ మీడియా ద్వారా, పార్టీకి ఉన్నటువంటి బలం ద్వారా, నాయకుడికి ఉన్నటువంటి ఇమేజ్ ద్వారా భూములు తీసుకొని ఈరోజు అటు వ్యవసాయం లేకుండా ఇటు ఆత్మగౌరవము అలాంటి వాటికి కూడా నష్టపరుచుకొని అధికారుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరిగేటువంటి పరిస్థితికి రైతులు నెట్టబడినారు అంటే ఇది వాళ్ళని తీవ్రంగా కలచివేస్తున్నటువంటి అంశం. మరి ఇక్కడి నుంచి ప్రభుత్వం పెద్ద ఎత్తున నువ్వు సోషల్ మీడియాలో కవరేజ్ అయింది కాబట్టి ఇప్పుడు ఏదన్నా కొత్తగా చేసి రైతుల్ని ఆదుకుంటుందా అంటే ఆదుకోవడానికి అక్కడ ప్రత్యేకంగా మనకు కనపడేది ఏం లేదు. చేస్తే ప్లాట్లు డెవలప్ చేయాలి, రోడ్లు వేస్తున్నాం, బిల్డింగ్లు వేస్తున్నాం. చిన్న రైతులకి ఒరిగిందేంటి దాని ద్వారా? లేదు. సో ఈ కోణాల నుంచి చూసినప్పుడు రైతులు మోసపోయినాము అని వాళ్ళు భావించడంలో తప్పుగా అనిపించడం లే. అది వాళ్ళ వాళ్ళకు కలిగినటువంటి ఒక నిజమైన ఆవేదన. మరి ఇలాంటి ప్రాజెక్టులనే ప్రశ్నించకుండా భవిష్యత్తులో కూడా ఇదే మోడల్లో అద్భుతాలు సృష్టిస్తూ ఉంటూ మరొక చోట ఇంకా కొత్త ప్రాజెక్టులు, ఇంకా కొత్త భూములు కావాలనుకోవడం కూడా ఒక మోసమే అవుతుంది. మిగిలిన ప్రాంతాల్లో రైతులు, ముఖ్యంగా landpooling రెండవ దశలో ఏ గ్రామాలకైతే ప్రభుత్వం పోతా ఉందో ఆ గ్రామాల్లో రైతులు ఈ పరిస్థితులు చూసి మేలుకోవడం ముఖ్యం. ఇది నేను చెప్పదలుచుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎక్కువ వాస్తవాలు మీ ముందుకు తీసుకురావడానికి సహకరించండి. నమస్తే.